హాయ్ ఫ్రెండ్స్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిన్న బీజేపీ నిర్వహించిన విశాల్ జనసభలో పాల్గొన్నారు. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో ఆ సభ జరిగింది. చాలా అద్భుతంగా ఆ సభ జరిగింది. ఆ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఏం మాట్లాడారు అన్నది కొన్ని ముఖ్యమైన అంశాలు ఈ వీడియో ద్వారా తెలుగు అనువాదం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో రెగ్యులర్గా పంచుకుంటున్న వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక విషయానికి వద్దాం. నా తెలంగాణ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరిట అక్రమ వసూళ్లు చేసి ఢిల్లీకి చాలా పెద్ద వాటాను బ్లాక్ మనీ రూపంలో తరలిస్తూ ఉన్నారు. ఈ ట్యాక్స్ వచ్చే ఐదేళ్లలో తెలంగాణను పూర్తిగా ధ్వంసం చేయబోతోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే రైతులకు వంద రోజుల్లో రుణమాఫీ చేస్తాము అని, వరికి క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు అయ్యింది కదా, ఇప్పటి వరకు రైతులకు రుణమాఫీ చేశారా? వరికి క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చారా? ఇవ్వలేదు. కానీ ఇంత పొడవు మాటలు చెప్పారు. మేము తెలంగాణలో గద్దెనెక్కగానే ఆరు హామీలను అమలు చేస్తాము, వెంటనే అమలు చేస్తాము, డిసెంబర్లోనే అమలు చేసేస్తాము అన్నట్టుగా మాట్లాడారు. కానీ రైతులకు ఇంతవరకు మరి రుణమాఫీ చెయ్యనే లేదు. ఇక వాటి గురించి ఎవరైనా ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా కాంగ్రెస్ నాయకులు నోళ్లకు తాళాలు వేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. భారతదేశంలో అసలు రాజ్యాంగం పుట్టడమే కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు. అందుకే జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్, రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని అడుగడుగునా అవమానిస్తూ వచ్చారు. ఎన్డీఏ మూడోసారి గెలిచిన తర్వాత పరిపాలనలో రాజ్యాంగం ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తాం. గల్లీ గల్లీలో కాంగ్రెస్ చేసిన పాపాలన్నింటినీ అందరికీ మేము వెల్లడించబోతూ ఉన్నాం. రాజ్యాంగం ద్వారా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు కల్పించిన రిజర్వేషన్లను నేను బతికున్నంత వరకు ముస్లిములకు ఇచ్చే ప్రసక్తే లేదు. వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉండాల్సినటువంటి రిజర్వేషన్లవి, రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లవి, వాటిని ముస్లిములకు దారాదత్తం చేస్తానంటే నేను బతికున్నంత వరకు ఇచ్చే ప్రసక్తే లేదు. అంతేకాదు, మీ అందరికీ తెలుసు, Telugu cinema triple R cinema వచ్చింది. తెలుగు సినిమా పరిశ్రమ భారతదేశానికి ట్రిపుల్ ఆర్ అనే సినిమానిచ్చింది. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఆర్ఆర్ ట్యాక్స్నిచ్చింది. ట్రిపుల్ ఆర్ సినిమా భారతదేశం యొక్క ప్రతిష్టను పెంచింది.
గొప్ప గొప్ప అవార్డులు తీసుకొచ్చింది, ఆస్కార్ అవార్డు తీసుకొచ్చింది, మీ అందరికీ తెలిసిందే. ట్రిపుల్ ఆర్ సినిమా దేశ ప్రతిష్టను పెంచితే ఈ ఆర్ఆర్ ట్యాక్స్ అనేది తెలంగాణలో దేశం సిగ్గుపడేలా చేస్తోంది. తెలంగాణలో అన్ని వైపులా ఈ చర్చ నడుస్తోంది. అరే, ఈ ఆర్ఆర్ ట్యాక్స్ వెనక డోర్ నుంచి ఇస్తూ ఉన్నారు, బ్యాక్ డోర్ నుంచి ఆర్ఆర్ ట్యాక్స్ కడుతూ ఉన్నారు. ఈ ట్యాక్సుల్లో పెద్దవాట ఢిల్లీకి వెళుతోంది. ఈ ఆర్ఆర్ అంటే ఎవరో మీరు చాలా సులభంగా అర్థం చేసుకుని ఉంటారు అని నేను అనుకుంటూ ఉన్నాను. తెలుసు కదా ఆర్ఆర్ అంటే ఎవరో, ఆ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నది ఎవరో అర్థమైంది కదా. దీన్ని ప్రజలు అడ్డుకోవాలి. మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ధ్వంసం చేసి పారేసింది. ఇప్పుడు ఆర్ఆర్ ట్యాక్స్ ధ్వంసం చేయడానికి సిద్ధంగా ఉంది. తెలంగాణ రాష్ట్రానికి నష్టం వాటిల్ల చేస్తోంది. ఈ ఆర్ఆర్ ట్యాక్స్ అడ్డుకోవడం కోసం తెలంగాణ నుంచి భాజపా అభ్యర్థులందరినీ గెలిపించి ఢిల్లీకి పంపించండి. కమలం గుర్తుకు ఓటు వెయ్యండి. ఎంత ఎక్కువ మంది భాజపా అభ్యర్థులు తెలంగాణ నుంచి గెలిస్తే అంతగా ఆర్ఆర్ ట్యాక్స్ను అడ్డుకునే అవకాశం వస్తుంది. అప్పుడే అవినీతి పరులు భయపడతారు. ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండింటికి పెద్ద తేడా ఏమీ లేదు, దొందు దొందే. కాళేశ్వరం ప్రాజెక్టు కుంభకోణానికి పాల్పడినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఏమో కాళేశ్వరం ప్రాజెక్టు కుంభకోణానికి పాల్పడింది. సరే, కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటైన తర్వాత విచారణ చేస్తాము అని చెప్పి కాళేశ్వరానికి సంబంధించిన ఆ కంప్లైంట్స్ను ఇప్పుడేమో కాంగ్రెస్ పార్టీ తొక్కిపెట్టింది. మరి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కింది కదా తెలంగాణలో, ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన కుంభకోణానికి సంబంధించిన విషయాలపై విచారణ కమిటీ వేయలేదు, విచారణ ఎందుకు ప్రారంభించలేదు? ఆ బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు ఓటుకు నోటు కేసు అది ముందుకు వెళ్లేలాగా బీఆర్ఎస్ చేయలేదు. ఓటుకు నోటు కేసును అలాగే తాత్సారం చేస్తూ నీరుగారుస్తూ అసలు ఆ ఓటుకు నోటు కేసు ముందుకు వెళ్లకుండా బీఆర్ఎస్ పార్టీ ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి సాయం చేసింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు అవినీతి రాకెట్లో సభ్యులే, అవినీతిమయమే. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, మీరు చూసే ఉంటారు. ఢిల్లీలో ఉన్నవారు కాంగ్రెస్తో కలిసి కూటమిలో ఉన్నారు. అదే అండి, ఢిల్లీలో ఉన్న ఆ పార్టీ కాంగ్రెస్తో కలిసి కూటమిలో ఉంది. ఢిల్లీలోని ఆ పార్టీతో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు లిక్కర్ స్కామ్ దందాలో ఉన్నారు. అంటే కాంగ్రెస్, ఆ పార్టీ, అలాగే బీఆర్ఎస్ పార్టీ, ఈ మూడింటి మధ్య ఎలాంటి అవినాభావ సంబంధం ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఇక స్కామ్, ఢిల్లీ లిక్కర్ స్కామ్ విచారణ ఎప్పుడైతే ప్రారంభమయ్యిందో అప్పుడు మీరు గమనించి ఉండాలి, ఈ అవినీతి రాకెట్లో ఉన్న కాంగ్రెస్, బీఆర్ఎస్ సభ్యులు ఒకరినొకరు సమర్థించుకుంటూ వచ్చారు. ఇక ఒక్కసారి మహిళల గురించి మనం మాట్లాడదాం. అంతకుముందు గమనిస్తే ప్రపంచం ముందుకెళ్తుంటే కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి భారతదేశం అవినీతిలో కూరుకుపోయింది. అంటే గతం గురించి మాట్లాడుతూ ఉన్నాను. ప్రపంచమేమో ముందుకు కదులుతోంది, మరి భారత్ కూడా ముందుకు కదలాలి కదా. భారత్ను ముందుకు కదలనివ్వకుండా కాంగ్రెస్ పార్టీ అవినీతిలో కూరుకుపోయేలా చేసింది. అన్ని రంగాలలోకి అవినీతి పాకింది. ఈ భయంకరమైన పరిస్థితి నుంచి, ఈ దారుణమైన పరిస్థితి నుంచి దేశాన్ని ఎన్డీఏ అత్యంత కష్టంగా బయటకు తీసుకొని వచ్చింది. ఎప్పుడైతే మీరు మమ్మల్ని మొదటిసారి గెలిపించారో ఆ అవినీతి, అన్ని రంగాల్లో పాకినటువంటి అవినీతి నుంచి దేశాన్ని క్రమక్రమంగా బయటికి తీసుకురావడానికి మాకు చాలా కష్టమయ్యింది. అంతటి అవినీతి కాంగ్రెస్ పాలనలో కూరుకుపోయి ఉంది దేశంలోని అన్ని రంగాల్లో. మళ్లీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు దేశాన్ని పాత భయంకరమైన రోజుల్లోకి, అవినీతి రోజుల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. ఆ పార్టీ హయాంలో గమనించారా, మహిళలకు అన్ని కష్టాలే. ఆడపిల్ల పుట్టిన తర్వాత చదువుకోవడం చాలా కష్టంగా ఉండేది. పాఠశాలల్లో మరుగుదొడ్లు లేకపోవడంతో చదువు మధ్యలోనే మానేసేవారు. అలా లక్షలాది గ్రామాలు భారతదేశంలో మీరు గనక గమనిస్తే ఆడపిల్లలు చదువు మానేసి ఇంట్లో కూర్చునేవారు. ఎందుకమ్మా చదువు మానేస్తున్నావు అంటే స్కూల్లో బాత్రూమ్ లేదు, స్కూల్లో ఒక మరుగుదొడ్డి లేదు, బయటకు వెళ్లాల్సి వస్తోంది, చాలా దారుణంగా ఉంది, ఆ అవమానాలు భరించడం కంటే చదువు మానేసి ఇంట్లో కూర్చోవడం మంచిది కదా అని గ్రామాలలో అలా చదువు మానేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మాయిలు బేటీ బచావో బేటీ పడావో అన్న పథకాన్ని మేము తీసుకొచ్చాం. పాఠశాలల్లో బాలికలకు టాయిలెట్లు నిర్మించాం. ఖచ్చితంగా ప్రతి పాఠశాలలోనూ టాయిలెట్ ఉండి తీరాల్సిందే అన్న సంకల్పంతో, ఉక్కు సంకల్పంతో ముందడుగు వేశాం. ఇప్పుడు బాలికలు చదువులో ముందుకెళుతూ ఉన్నారు. పాఠశాలలో టాయిలెట్ లేదు కదా అని చదువు మానేసే బాలికలెవ్వరూ మీకు ఏ గ్రామంలోనూ కనిపించరు. అలాగే పిఎంఏవై కింద నిర్మిస్తున్న ఇళ్లు మహిళల పేరు మీద ఇస్తూ ఉన్నాం. మీరు గమనించారా? కాంగ్రెస్ ఏమో మహిళలను కేవలం ఓటు బ్యాంక్ లాగా మాత్రమే వాడుకుంది, ఓటు బ్యాంక్ లాగా చూసింది. మేం మహిళలను శక్తి స్వరూపంగా చూస్తున్నాం. ఒక శక్తి, ఒక అమ్మవారు ఎలాగైతే మనకు కనిపిస్తారో దేవాలయంలో, అలా ప్రతి మహిళను ఒక శక్తి స్వరూపంలాగా మేం భావిస్తూ ఉన్నాం. ఇక ఒకసారి తెలంగాణ గురించి మనం ఆలోచించడం కంటే ముందు అయోధ్య గురించి ఆలోచించండి. తెలంగాణలో మొన్నటి పరిస్థితి, శోభాయాత్ర పరిస్థితి ఒకసారి పోల్చి చూడండి, మీకు అర్థం అవుతుంది. ప్రభుత్వం ఎప్పుడైతే బలంగా ఉంటుందో, ప్రభుత్వం ఎప్పుడైతే నిర్ణయాలు బలంగా తీసుకోగలిగే దమ్ముతో ఉంటుందో, దేశభక్తితో అప్పుడే పని చేయగలుగుతుంది. అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామ మందిరం దానికి ఒక ఉదాహరణ. ఐదు వందల సంవత్సరాల కల మన అయోధ్య రామయ్య దేవాలయం. ఈ దేవాలయాన్ని అసలు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి రాగానే నిర్మించవలసి ఉంది. సోమనాథ్, గుజరాత్లోని సోమనాథ్లో దేవాలయాన్ని నిర్మించారు స్వాతంత్రం వచ్చి రాగానే వల్లభాయ్ పటేల్ గారి చొరవతో. వారు ఆ తర్వాత మరణించారు. అయోధ్య రామాలయం స్వాతంత్రం వచ్చి రాగానే ప్రభుత్వం చొరవ చూపించి బాధ్యతతో నిర్మించవలసి ఉంది. కానీ పక్కన పెట్టేశారు. ఢిల్లీలో బలమైన సర్కారు ఎప్పుడైతే ఏర్పాటయ్యిందో ఎన్డీఏ సర్కార్ రెండు వేల పంతొమ్మిదిలో, అప్పుడే ఆ కల సాకారం అయ్యింది. రామ మందిరాన్ని Modi నిర్మించాడు అనుకునేరు. అయ్యో కాదు కాదు, రామ మందిరాన్ని నేను నిర్మించలేదు, మీ ఓటు మీ ఓటు మీ ఓటు రామ మందిరాన్ని నిర్మించింది. మీ ఓటు ఇచ్చిన సంపూర్ణమైన శక్తితో ఆలయ నిర్మాణం పూర్తయ్యింది. కాంగ్రెస్ తనకు ఓటు బ్యాంకు కాని వాళ్ల కోసం ఏమీ చెయ్యదు. మీరు ఓటుతో మాకు శక్తినిచ్చారు. ఆ శక్తితో రామాలయాన్ని మనందరం కలిసి నిర్మించుకోగలిగే దిశలో మనం ముందుకెళ్ళాం. బలమైన ప్రభుత్వాన్ని మీరిచ్చారు. అటువంటి బలమైన ప్రభుత్వాన్ని మీరు ఏర్పాటు చేయగలిగితే, దేశభక్తితో కూడిన ప్రభుత్వాన్ని, నిర్ణయాత్మకంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మీరు ఏర్పాటు చేయగలిగితే, అయోధ్య రామ్ మందిర్ లాంటి ఐదు వందల ఏళ్ల కళ ఎలా సాకారమయ్యిందో అటువంటి స్వప్నాలు మనం మరెన్నింటినో సాకారం చేసుకోవచ్చు రాబోయే ఐదేళ్లలో. తెలంగాణలో మనకు అడ్డంకులు సృష్టించే ప్రయత్నాలు అడుగడుగునా జరుగుతున్నాయి. సోదరులారా, తెలుసు కదా, ఇక్కడున్నది తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఉందంటేనే పరిస్థితి ఎలా ఉంటుందో శోభాయాత్రలకు సంబంధించి మీరు ఆలోచించవచ్చు. తన ఓటు బ్యాంకు తన ఓటు బ్యాంకు ఒకటి ఉంటుంది కాంగ్రెస్కు, తెలుసు వాళ్ళెవరో, ఆ ఓటు బ్యాంక్ ఏమిటో. వాళ్ళు నిరాశ పడకూడదు అన్న దురుద్దేశంతో శ్రీరామనవమి సందర్భంగా హైదరాబాదులో శోభాయాత్రలకు అవరోధాలు, అడ్డంకులు సృష్టించింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకని హైదరాబాదులో శ్రీరాముని శోభాయాత్ర దిగ్విజయంగా జరిగితే కాంగ్రెస్ పార్టీకున్న ఒక ప్రత్యేకమైన ఓటు బ్యాంక్ ఉంటుంది, వాళ్ళేదో ఫీల్ అవుతారు అని చెప్పి ఆ ఓటు బ్యాంకు ఫీల్ అవ్వకూడదని చెప్పి ఇదిగో రామనవమి శోభాయాత్రకు అవరోధాలు, అడ్డంకులు సృష్టించి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇక ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణతో కూడి ఉన్నటువంటి ఒకప్పటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి గమనించండి. రెండు వేల నాలుగు ఎలక్షన్స్, రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ వెళితే కాంగ్రెస్కు రికార్డు స్థాయిలో ఎంపీలను, ఎమ్మెల్యేలను ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది. అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి ఉన్నప్పటి విషయం మాట్లాడుతున్నాను సోదరులారా. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికలు రికార్డు స్థాయిలో ఎంపీలు, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడున్నారు. అయినా ఆ పార్టీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాలు రాజ్యం చేసిన ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ బీసీ కుల గణన చేపట్టకుండా వాళ్ళ రిజర్వేషన్స్ను అడ్డుకుంది. అప్పటి ఆంధ్రప్రదేశ్ను అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఓటు బ్యాంకు రాజకీయాలకు ఒక ల్యాబొరేటరీగా మార్చుకుంది. బీసీ రిజర్వేషన్స్లో అంటే రాజ్యాంగం బీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్స్లో కొంత భాగాన్ని కట్ చేసి ముస్లింలకిచ్చింది. అరే తెలంగాణలో లింగాయతులున్నారండి, తెలంగాణలో మరాఠా సమాజంలోని ఇరవై నాలుగు కులాలున్నాయండి. వాళ్ళందరినీ ఓబీసీలలో కలపడం కాంగ్రెస్కి ఇష్టం లేదు. ఎందుకు? తెలంగాణలోని లింగాయతులను, తెలంగాణలో ఉన్న మరాఠా సమాజంలోని ఇరవై నాలుగు కులాలను ఓబీసీల్లో ఎందుకు కలపకూడదు? కాంగ్రెస్కి ఇష్టం లేదు. కానీ రాత్రికి రాత్రి ముస్లింలను బీసీలుగా గుర్తించే ప్రయత్నం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. అరే బంజారాల ఆకాంక్షలపై బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నీళ్లు పోసాయి. బంజారా సోదరులు ఏం పాపం చేశారు? ఆదివాసీలు ఏం పాపం చేశారు? కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి బంజారా సోదరుల ఆకాంక్షలపై, వాళ్ళ స్వప్నాలపై నీళ్లు నెత్తిన నీళ్లు గుమ్మరించినట్టు చేశారు. రిజర్వేషన్లపై అబద్ధాలు చెప్పే కాంగ్రెస్ వాళ్లకు మాదిగ సమాజం అంటే ఎందుకు కోపం? ఎందుకు మాదిగ సమాజంపై పడి ఏడుస్తారా ఆ కాంగ్రెస్ వాళ్ళు? మాదిగ సమాజం కోసం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని నేను అడుగుతున్నాను. ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలు పోరాటం చేస్తూ ఉన్నారు, పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాటానికి నేను మద్దతిస్తూ ఉన్నాను. ఎస్సీ వర్గీకరణ హక్కు కోసం, ఆ పోరాటం కోసం నేను మాటిచ్చాను, నేను మద్దతిస్తున్నాను, నేను మాటిచ్చాను. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ ప్రతిని గనక మనం గమనిస్తే దానిపై ప్రతి కాగితంలో రామాయణం, మహాభారతం చిత్రాలు మన సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ ప్రతిబింబించేలా ఉంటాయి. చూడండి, ఎప్పుడన్నా మన రాజ్యాంగం, అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రతిని తెరవండి, ఒరిజినల్ రాజ్యాంగం ఓపెన్ చేయండి, రాముల వారి పట్టాభిషేకానికి సంబంధించిన ఫోటో ఉంటుంది, మహాభారతం చిత్రాలు ఉంటాయి. పూర్తిగా మన సంస్కృతి మన సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా ఉంటాయి. భారత్ యొక్క మహోన్నతమైన సంస్కృతిని సాంప్రదాయాలను రాజ్యాంగంతో జోడించే అద్భుతమైన ప్రయత్నం అప్పటి నుంచే జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో తెలుసా సోదరులారా? రాజ్యాంగం యొక్క మొదటి ప్రతిని బీరువాలో దాచిపెట్టేసింది. ఆ రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తూ దేశ సంస్కృతి సాంప్రదాయాల మధ్య ఉన్న అనుసంధానాన్ని కట్ చేసి పడేసింది కాంగ్రెస్ పార్టీ. ఎక్కడి నుంచి రాజ్యాంగం ముందుకు వెళ్లాలో దాన్ని మొత్తం తొలగించేసి తొలి రోజునే రాజ్యాంగాన్ని ద్వేషించడం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ యువరాజున్నాడే పేరు అనవసరం, యువరాజు అంటే మీకు అర్థం కావాలి. ఈ యువరాజు గారి ముత్తాత ఉన్నాడు, మన దేశానికి తొలి ప్రధాని. భారత రాజ్యాంగం పట్ల అలా మొట్టమొదటి పాపం మూటగట్టుకున్నాడు. అసలు రాజ్యాంగాన్ని బీరువాలో దాచిపెట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ ప్రతులు, అంటే మన దేశ సంస్కృతిని సాంప్రదాయాలను ప్రతిబింబించే ఆ భాగాన్ని మొత్తం తొలగించేసి రాజ్యాంగంపై తనకున్న ద్వేషాన్ని ఈ యువరాజు గారి ముత్తాత అప్పట్లోనే బయట పెట్టుకున్నాడు. అలా పాపం మూట కట్టుకుంటూ ముందుకెళ్ళాడు. ఇక ఆ తర్వాత యువరాజు గారి నాయనమ్మ వచ్చిందండోయ్. నాయనమ్మ రాజ్యాంగాన్ని ముక్కలు ముక్కలు చేసేసి భారతదేశంలో ఎమర్జెన్సీ విధించింది. ఇదో పాపం. ఇక మూడో పాపం యువరాజు గారి తండ్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరిగిందండి. భారతదేశంలో ఉన్న మీడియాను, భారతదేశంలో ఉన్న పత్రికలను భయపెట్టే అతి భయంకరమైన చట్టాన్ని ఈ యువరాజు గారి తండ్రి తీసుకొని వచ్చారు. తెలుసా సోదరులారా, దీనిపై మీడియా యుద్ధం చేసింది, ప్రతిపక్షాలు యుద్ధం చేశాయి. భారతీయ జనతా పార్టీ ఆనాడు ఆందోళన చేపట్టింది. ఆ దెబ్బతో ఈ యువరాజు గారి తండ్రి వెనక్కు తగ్గారు. లేకపోతే మీడియా మీద, పత్రికల మీద ఈ పాటికి భయంకరమైన ఆంక్షలు విధింపబడి ఉండేవి. ఆ స్థాయి చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు ఈ యువరాజు గారి తండ్రి. మంత్రిమండలికి రాజ్యాంగం రక్షణ కల్పిస్తుంది కదా. మన్మోహన్ సింగ్ మంత్రివర్గం ఒక నిర్ణయం తీసుకుంటే ఈ యువరాజు, ఏమండి, ఈ యువరాజు పత్రికా సమావేశంలో మన్మోహన్ సింగ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని, ఆ ప్రతులను అందరి ముందు, మీడియా ముందు చింపి పారేశారు. మంత్రిమండలి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవించలేనటువంటి స్థితిలో, అంటే ఏది, కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మంత్రిమండలిలో తీసుకునే నిర్ణయాన్ని, ఆ ఆర్డినెన్స్ను పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ఈ యువరాజు ఆ ప్రతులను, పవిత్రమైన ప్రతులను చించి పారేస్తాడు. ఇలాంటి వ్యక్తుల రాజ్యాంగం గురించి మాట్లాడేది? ఆ తమ పార్టీ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ చెత్తబుట్టలో పడేసింది. పార్టీ అధ్యక్షుడిగా ఉన్న సీతారాం కేసరి గారిని రాత్రికి రాత్రి బాత్రూంలో బంధించి మెడబట్టుకొని ఫుట్పాత్ మీదికి గెంటేసి కాంగ్రెస్ పార్టీని ఈ రాచ కుటుంబం మళ్లీ కబ్జా చేసింది. తెలుసు కదా సోదరులారా, సీతారాం కేసరి గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉండేవారు. ఆయనను బాత్రూంలో బంధించి అవమానించి గెంటేసి మరీ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు లాక్కున్నారు వీళ్ళు, మళ్ళీ ఈ కుటుంబమే. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఎన్నని చెప్పమంటారు? మతం ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వమని రాజ్యాంగంలో ఉందా? ఎక్కడుందో చూపించండి. ఏ రాజ్యాంగ నిపుణుడైనా వచ్చి కూర్చొని సవాల్ చేస్తారేమో చెయ్యండి. మతం ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వకూడదు అని అంబేద్కర్ చేసిన ప్రతిపాదనపై రాజ్యాంగ సభ నిర్ణయం తీసుకుని రాజ్యాంగంలో క్లియర్ కట్గా పొందుపరిచింది. రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉండాలి అని రాజ్యాంగం నిర్దేశించింది. దాన్నే మనం గౌరవించాలి, పాటించాలి. కానీ యువరాజు, ఆయనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇప్పుడు ఈ యువరాజు ఉన్న పార్టీతో అంటకాగుతూ తిరుగుతున్నటువంటి ఇతర పార్టీలు రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్నారు. తమ ఓటు బ్యాంకును బలోపేతం చేసుకునేందుకు దళితుల, ఆదివాసీల, ఓబీసీల హక్కులు లాక్కుని మతం ఆధారిత రిజర్వేషన్లు ఇచ్చేందుకు రాజ్యాంగంతో ఆటలాడుతూ ఉన్నారు. Modi కి, మా ప్రభుత్వానికి రాజ్యాంగమే ధర్మగ్రంథం. రాజ్యాంగం అమల్లోకి వచ్చి అరవై ఏళ్లు అయినప్పుడు దేశంలో గుజరాత్ సీఎంగా ఉన్న నేనొక్కడినే ఉత్సవం చేశాను. కావాలంటే దినపత్రికలన్నీ తెరిచి చూడండి. రాజ్యాంగం పుట్టి అరవై సంవత్సరాలైనప్పుడు అన్ని రాష్ట్రాలకు చెందిన దినపత్రికలన్నీ తెరిచి చూడండి. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నేను ఆనాడు రాజ్యాంగ ఉత్సవం చేశాను. గుజరాత్ సురేంద్రనగర్లో ఏనుగుపై రాజ్యాంగాన్ని పెట్టి ఊరేగించి ఒక భారీ ప్రదర్శన నిర్వహించాను. రాజ్యాంగానికి ప్రతిబింబమైనటువంటి పార్లమెంటులోకి రెండు వేల పద్నాలుగులో అడుగుపెట్టే ముందు తల వంచి నమస్కారం చేశాను. ఇది ఈ నరేంద్ర Modi కి రాజ్యాంగం పట్ల ఉన్న గౌరవం. భాజపా ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధికి లక్షల కోట్లు ఇచ్చింది, వెచ్చించింది. నాలుగు వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. చూస్తున్నారు కదా సోదరులారా. జహీరాబాద్ సహా నలభై రైల్వే స్టేషన్లను అమృత్ కింద అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఎల్లారెడ్డి, బోధన్, బైన్సా, సంగారెడ్డి, నాందేడ్, అకోలా జాతీయ రహదారులు పూర్తయిపోయాయి. అందోలు, నారాయణఖేడ్, జుక్కల్ ఈ అనుసంధానం మరింత మెరుగుపరిచే దిశలో ఉన్నాం. కానీ ఇక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పనులను అడ్డుకునేందుకు ప్రయత్నిస్తోంది. సమ్మక్క సారక్క గిరిజన యూనివర్సిటీ పెడతామయ్యా బాబు అని మేమంటే మాకు భూమిని ఇవ్వలేదు ఇక్కడున్న ప్రభుత్వం. మనోహరాబాద్, సిద్దిపేట, సిరిసిల్ల, కొత్తపల్లి రైల్వే లైన్ పనులను ఇక్కడున్న సర్కారు నిలిపేసింది. పనుల్ని ముందుకు కొనసాగనివ్వలేదు. రాజకీయాల కోసం తెలంగాణ అభివృద్ధిని కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటోంది. అందుకే ఆ పార్టీ నుంచి పార్లమెంటుకు ఒక్కరిని కూడా మీరు గెలిపించకూడదు మిత్రులారా. అంతేకాదు, ఫేక్ వీడియో గురించి మాట్లాడుకుందాం. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య భావనను ముక్కలు ముక్కలు చేసి పారేస్తోంది. ఫేక్ వీడియోలతో, డీప్ ఫేక్ వీడియోలతో ప్రజలను తప్పుదోవ పట్టించి మేము అసలు అననే అనని మాటలను మేము అన్నాము అన్నట్టుగా తప్పుడు ఫేక్ వీడియోలు సృష్టించి ఒక ఘర్షణ వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు ఈ ఫేక్ వీడియోల ఉదంతంలో కూడా ఆర్ఆర్ పేరు వినిపిస్తోంది, డబుల్ ఆర్ పేరు వినిపిస్తోంది. అర్థమైంది కదా డబుల్ ఆర్ అంటే ఏంటో? ఇలాంటి ప్రయత్నాలు ఎవరైనా భారతదేశ ప్రజలు చేస్తారా? అత్యుత్తమమైన రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి ఇలా ఫేక్ వీడియోలు తయారు చేయించొచ్చా? ఫేక్ వీడియోల బేస్ చేసుకొని అత్యుత్తమమైన రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి మాట్లాడొచ్చా? ఆలోచించండి మిత్రులారా, మీకే అర్థమవుతుంది. ఒక పదవిలో ఉన్నామంటే ఆ హుందాతనం అనేది ఉండాలి. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమైంది కదా, ఆర్ఆర్. ఇక కాంగ్రెస్ ఖచ్చితంగా ప్రజలను దోచుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ వారసత్వ పన్ను తీసుకొని రాబోతోంది. జీవితాంతం కష్టపడి సంపాదించి దాచుకున్న సంపదను ఎవరైనా సరే వారు మరణించిన తర్వాత వారి వారసులకు ఇవ్వాలనుకుంటారు, లేదా వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి సంస్థలకు వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగానో వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలనుకుంటారు. అది సహజమైన విషయం. కానీ కాంగ్రెస్ పార్టీ అలా చేయదు. సగానికంటే ఎక్కువ అంటే యాభై ఐదు శాతం కాంగ్రెస్ పార్టీ వసూలు చేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత శామ్ పిట్రోడా మాట్లాడిన మాటలను మొన్ననే ఉదాహరించాను, కావాలంటే చెక్ చేసుకోండి. యాభై ఐదు శాతం సంపదను మీ నుంచి లాక్కోవాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తోంది. వారసత్వ పన్ను వేసే ప్లాన్ చేస్తోంది. తర్వాత కాంగ్రెస్ చేతి గుర్తు ఏమిటండి? చేతి గుర్తు గమనించారా? అది పంజా. అది చేతి గుర్తు కాదు, అది కాంగ్రెస్ గుర్తు పంజా. అది అబద్ధాల నినాదాలు చేస్తోంది, అసత్యపు హామీలు చేస్తోంది, ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తోంది, మాఫియాగాళ్లకు నేరగాళ్లకు కొమ్ము కాస్తోంది. ఓ పక్క కుటుంబవాదం, అవినీతి, ఇవన్నీ కలిపి ఆ పంజా ఏర్పడుతోంది. అది కాంగ్రెస్ హస్తం గుర్తు అంటే. కాంగ్రెస్ హస్తం గుర్తులో ఉన్నటువంటి ఒక్కొక్క వేలు ఒక అసత్యపు హామీని, ఓటు బ్యాంకు రాజకీయాన్ని, మాఫియా నేరగాళ్లకు కొమ్ము కాయడాన్ని, అబద్ధపు నినాదాలను, కుటుంబవాదాన్ని, అవినీతిని చూపిస్తోంది ప్రతి వేలు. అది కాంగ్రెస్ పార్టీ పంజా, అది కాంగ్రెస్ పార్టీ గుర్తు మిత్రులారా. ఇప్పుడిప్పుడే తెలంగాణ ప్రజలకు అర్థమవుతోంది కాంగ్రెస్ పార్టీ గురించి. వంద రోజుల్లోనే అర్థమైపోయింది కాంగ్రెస్ పార్టీ గురించి. ఒక్కటంటే ఒక్క ఎంపీ సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకండి మిత్రులారా. కమలం గుర్తుకు ఓటేయండి. కమలం గుర్తుకు ఓటు వేసి సాధ్యమైనన్ని ఎక్కువ కమలాలను తెలంగాణ నుంచి వికసింపజేసి పార్లమెంటు భవనానికి పంపించండి. అబ్కి బార్ Modi సర్కార్, ఫిర్ ఎక్ బార్ Modi సర్కార్, అబ్కి బార్ చార్ సో పార్. నాలుగు వందలు దాటాలి, నాలుగు వందల ఎంపీ సీట్లు దాటాలి. కమలం గుర్తుకు ఓటు వేయండి, కమలం గుర్తుకు ఓటు వేసి తీరండి. ఇక్కడ జరిగే అవినీతికి చెక్ పెట్టి తీరదాం మనము. కమలం గుర్తుకు ఓటు వేస్తారని మరొక్కసారి మీ అందరికీ చెబుతూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.